ఉద్యమంలో నాలాంటి యువకులు ఎంతో మంది పార్టిసిపేట్ చేశారు, నేను కూడా పార్టిసిపేట్ చేశాను. అయినా ఆ రోజు ఎంత ఉద్యమం చేసినా ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులలో కాలేదు. కానీ ప్రజలలో ఆ ఆవేదన, ఆ పట్టుదల అది కొనసాగుతూ వస్తూ వస్తూ ఆఖరుకు 41 మంది శాసనసభ్యులు గెలిచిన తర్వాత సోనియా గాంధీకి లేక్ వ్యూ గెస్ట్ హౌస్లో ఆమెకు వినతి పత్రం ఇచ్చి, అమ్మ, we want to live as a self respect, మేము ఈ ఆందోళన పెత్తనంలో ఉండలేము, మా సెల్ఫ్ రెస్పెక్ట్ బతకాలన్నది, మా బతుకు మేము బతుకుతామన్న అప్పటి నుంచి కొనసాగుతుంటే ఎప్పుడైతే చూసిండో 41 మంది సంతకాలు పెట్టగానే కేసీఆర్ కూడా ఆలోచన వచ్చింది, అరే ఇక ఇది కార్యక్రమం బాగుంది, కాంగ్రెస్ కూడా 41 మంది శాసనసభ్యులు సంతకాలు చేసి సోనియా గాంధీకి ఇక ఆయన ఉద్యమం పెట్టాడు. ఫైనల్గా ఎప్పుడైతే 1200 మంది చనిపోతున్నారో ఆమె తెలుసుకున్నది, ఈ ఆంధ్ర ప్రాంతంలో ఉన్న నాయకులు వ్యతిరేకం చేసినా పర్వాలే, నో మోర్ క్యాజువాలిటీ అని ఆమె తెలంగాణ ఇస్తాన్నది ఇచ్చింది. దాని ప్రతిఫలమే రేపు జరగబోయే తెలంగాణ అవతరోత్సవం సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనికి సలామీ తీసుకుంటాడు. అదేవిధంగా ఫ్యూచర్లో ప్రభుత్వానికి ఎలాంటి బడుగు బలైన వర్గాలకు సోనియా గాంధీ ఆదేశాలు, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ ఆలోచనలను ఇంప్లిమెంట్ చేయడమే కాకుండా 6 డిక్లరేషన్ కూడా డిక్లరేషన్ చేస్తారు. దీనికి సోనియా గాంధీ గారు కూడా తుక్కుగూడలో బహిరంగ సభలో మాట్లాడింది. మళ్ళీ ఎల్బీ స్టేడియంలో ఏ దినమైతే గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి హోదా తీసుకునేటప్పుడు అప్పుడు కూడా ఈ 6 డిక్లరేషన్ చెయ్యాలని చెప్పింది. కానీ కొన్ని కారణాల వల్ల ఆమె డాక్టర్ల అడ్వైజ్ అనుకో, ఆమెకు అక్కడ బాగా ఎండలు ఉన్నది, నేను నాగ్పూర్లో చూసినా 50 దాటిందని. అలాంటి పరిస్థితులు రాకపోయినా ఆమె ఆశీర్వాదం తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్కు ఉంటుంది, రేవంత్కు ఉంటుంది, జనానికి ఉంటుంది. అమరవీరులకు కూడా ఎవరైతే సాక్రిఫైస్ చేశారో, మేము కూడా పార్లమెంట్లో బిల్లు పెడితే లోక్సభలో మన పార్లమెంట్ మెంబర్లు అది పొన్నం ప్రభాకర్ కావచ్చు, మధు యాష్కీ కావచ్చు, అదేవిధంగా బలరాం నాయక్, అందరూ కూడా షెట్కర్ మొదలు పెడితే అందరూ కూడా దీనికి మద్దతు ఇవ్వడం, దాని తర్వాతనే రాజ్యసభలో రావడం, రాజ్యసభలో Sushil Kumar Shinde being a home minister ఆయన వీలు ప్రవేశపెడుతుంటే సుజనా చౌదరి, సీఎం రమేష్ అడ్డుపడడం, ఆ కాగితాలు లాక్కోవాలని ప్రయత్నం చేసే సమయంలో అప్పుడు నేను కూడా అడ్డం పడ్డా, గట్టిగా మందలిచ్చినాం. ఆ బిల్లు సోనియా గాంధీ నాకు బయట ఏది లాబీలో కేశవరావు అదేవిధంగా కేసీఆర్ ఇద్దరు కూడా లాబీలో హనుమంతన గట్టిగా కొట్లాడంటే నువ్వు చెప్పినందుకు కాదురా బాబు, మా నాయకురాలు చెప్పింది మేము తప్పక పాస్ చేపిస్తామన్నాం, చేయించినాం, దానివల్లనే ఇవాళ తెలంగాణ వచ్చిందని చెప్తూ తప్పనిసరిగా రేపు జరిగే ఈ తెలంగాణ అభివృద్ధిని పెద్ద ఎత్తున చేస్తున్నారు. దీనికి కళాకారులు అదేవిధంగా ట్యాంక్ బండ్ మీద చేస్తున్నారు. అందరూ కూడా పెద్ద ఎత్తున ఇది ఒక పండుగ. ఈ తెలంగాణ 2 జూను ఒక పండుగలాగా ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామాలలో నుంచి వస్తున్నారు. కళాకారులు మన తెలంగాణ సంస్కృతి వంటకాలు కూడా మరి పెడుతున్నారో లేదో, పేరు బూటి, తలకాయ కూర అన్ని ఇవన్నీ ఉంటాయి రేపు ఏది పెట్టేది. అదేవిధంగా కళాకారులు కూడా మంచి నృత్యాలు, మన తెలంగాణ జానపద కల్చరు, ఇది దుర్గామాత, మనం పోచమ్మ, ఇవన్నీ కూడా ఆటలు, అదే కూడా లంబాడోలు వాళ్ళ కల్చర్ ఇవన్నీ ఉంటాయి. దీనికి అందరు ఎక్కువగా రావాలని చెప్తూ లాస్ట్లో నాది ఒక రిక్వెస్ట్ ఉందండి. నరేంద్ర మోడీకి ఒక లెటర్ రాసిన, ఇవాళ నేను పంపించిన, ఆమెకు రాసిన, నిర్మలా సీతారామన్ కూడా పంపించిన. నరేంద్ర మోడీ పేదవాళ్ళ గురించి చాలా చేసినా అని చెప్తుండే, ఇక్కడిదే అర్థమైపోతుంది. ఆయన డిమానిటేషన్ చేశాడు, 2 కోట్ల ఉద్యోగాలు వేయలే. దాని తర్వాత డిమానిటేషన్ చేసి బ్లాక్ మనీ అని 2000 నోట్లు ప్రింట్ చేసిండు. దాని ద్వారా ఎక్కువ బ్లాక్ మనీ ఆగిపోయింది, మళ్ళీ దాన్ని కూడా తీసేసిండు. ఆఖరికి మా పరిస్థితి ఎట్లొచ్చిందంటే కూరగాయల దగ్గర పోయి కొత్తిమీర పుదీనా కొనాలి అని 10 రూపాయలు అడిగితే లేవు, అసలు బ్యాంకులోనే లేవు 10 రూపాయల నోట్లు. పేదవారికి ఉపయోగపడే నోట్లు కూడా తయారు చేయలే. కేవలం అగ్రకులాలకు, ఆధిపత్యంకు, కార్పొరేట్ సెక్టర్లకు ఉపయోగించే నోట్లు ప్రింట్ చేశాడు. కానీ పేదవాని అదుపులో ఉన్నటువంటి 10 రూపాయల నోటు ఎక్కడ కనిపిస్తలేదు. నేను ఇవాళ పొద్దున్నే శనివారం ఆంజనేయ గుడికి పోతా, ఆ గుడికెళ్ళి బయటకు వచ్చినాక ఎవరికి ఇచ్చేందుకు డబ్బులే లేవు. ఉంటే 50 రూపాయలు, లేకుంటే 100 రూపాయలు. 50 రూపాయలు ఇస్తే రేపు హనుమంతన్న 50 ఇచ్చి 2 రూపాయలు ఇస్తే హనుమంతన్న గాలి తగ్గిందని అనుకుంటున్నాను, అది కూడా ఇవ్వలేదు. కనుక నా ఉద్దేశంలో 10 రూపాయల నోట్లు తప్పనిసరిగా ప్రింట్ చేయాలి, బజార్లో రావాలి. ఏ కిరాణా దుకాణం పోయినా లేదు చాయ్, ఎవడన్నా ఏది పాన్ తిందామన్నా కూడా 10 రూపాయలు అయ్యాయి. కూరగాయలు కొత్తిమీర పుదీనా కూడా పైసలు లేకుండా అయిపోతుంది. కనుక నరేంద్ర మోడీ గారు అదేవిధంగా నిర్మలా సీతారాంకి ఇద్దరికి లెటర్ రాసినా మీకు పంపిస్తా. ఇది చాలా అన్యాయం. కోటీశ్వర్లకే పట్టం కడుతున్నారు. ఇవాళ కరెక్ట్గా ధనవంతులు ఈ జరిగే ఇవాళ లాస్ట్ డే, ఇవాళ కూడా ఎలక్షన్ జరుగుతుంది. ఇది ధనవంతులకు పేదవారి నడువే జరిగే ఎన్నిక. దానికే రాహుల్ గాంధీ మొదటి నుంచి బడుగు బలహీన వర్గాల గురించే మాట్లాడుతున్నారు. తప్పనిసరిగా ప్రతి పేదవాడు, ప్రతి బడుగు బలహీన ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనార్టీ కాదు, తప్పనిసరిగా ఇండియా కూటమిని గెలిపియాలి. తప్ప ఆయన వస్తే పేదవాళ్ళ భవిష్యత్తు బాగుపడుతుంది. ఎందుకంటే ఇందిరాగాంధీ భూ సంస్కరణ అమలు చేసింది, దున్నేవాడికే భూమి ఇచ్చింది, 20 అంశాల కార్యక్రమం చేసింది. అదేవిధంగా ఆయన మనుమడైనటువంటి రాహుల్ గాంధీ గారు కూడా బడుగు బలహీన వర్గాలను పైకి తెస్తాను, జిత్తినా ఇచ్చేదారి ఇత్తి భాగీదారి అన్నాడు. కనుక వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ లాస్ట్ ఇప్పటిదానికి అందరూ కూడా బడుగు బలహీన వర్గాలకి ఎక్కడ చూసినా అక్కే ఇండియా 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 ఇంకా అంటున్నారు. తప్పనిసరిగా ఇండియా కూటమి గెలిస్తే రాహుల్ గాంధీ దేశానికి ప్రధానమంత్రి అయితే బడుగు బలహీన వర్గాలకు లాభమవుతుంది. ఈ కోటీశ్వర్లకే, అదాని అంబానీలకే లాభం చేశాడు కాబట్టి ప్రజలు గుర్తించారు. కేవలం ఏది రామ జన్మభూమి దాని మీద అయోధ్య అని చెప్పి రాముని పేరు మీదనే ఓట్లు తీసుకుంటు, కానీ 10 ఏళ్లలో ఒక పేదవానికి కూడా న్యాయం చేయలేదు. పేదవాళ్ళ గురించి ఆలోచన చేసే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని మీ ద్వారా చెప్తుంది. Thank you very much. అరే ఉదర్ they press వాళ్ళు ఇగో చూడ నీకు ఫోటో లేవోయ్, లేదే ఫోటో, అరే ఫోటో తీసుకోరు.